నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు భయపడకు, నేను పోషిస్తానని, మీ పిల్లలను పోషిస్తానని ఆ దేవుని మీద నమ్మకం ఉంచి ఆయనపై ఆధారపడితే తూచా తప్పక ఆయన వాగ్దానం నీ ఎడల నెరవేర్పు జరుగుతుంది. హల్లెలూయా! తూచా తప్పక నెరవేరుస్తాడు. నువ్వు నమ్ము, నమ్ముట నీవంతైతే సమస్తము సాధ్యం. నమ్మితే దేవుని మహిమను చూస్తాం. నమ్మి ఆయనపై భారం మోపి ఆయన మీద ఆధారపడి నువ్వు నీ జీవితాన్ని గినుక ముందుకు తీసుకొని వెళ్ళగలిగిన వాడవు, వెళ్ళగలిగిన దానవు అవుతే యేసయ్య తప్పక మన కుటుంబాలను, మన పిల్లలను పోషిస్తాడండి. ఆయన ఖచ్చితంగా.